హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూస్తున్నది గుమ్మడికాయ పాదు. ఇది పింక్ కలర్లో ఉండే వెరైటీ. ఈ వెరైటీ గుమ్మడికాయ అయితే జనరల్గా మన మార్కెట్లో చాలా తక్కువగా కనిపిస్తుంది. దీన్ని సూరి గుమ్మడికాయ అని, కొంతమంది దీన్ని నాటు గుమ్మడికాయ అని కూడా పిలుస్తున్నారు. ఈ వీడియోలో ఈ నాటు గుమ్మడికాయ పాదును చూద్దాం. ఈ గుమ్మడికాయ స్టార్టింగ్లో ఇలా ఎల్లో కలర్లో ఉంటుంది. చూడడానికి చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. కానీ ఇలా ఎల్లో కలర్లో ఉన్నప్పుడు ఈ గుమ్మడికాయని మనము ఏ రెసిపీ చేయలేము, ఎందుకంటే ఇది చాలా పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ పాదు ఎంత పెద్దగా పెరిగిందో చూద్దాం. ఈ నాటు రకం వెరైటీ గుమ్మడికాయ పాదు అయితే చాలా పెద్దగానే పెరుగుతుందండి. ఒకసారి చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలో ఏదో కంచె కోసం వేసుకున్న ఈ ముళ్ళకంప మీద మొత్తం ఈ పాదే మొత్తం పాకేసింది. ఈ ముళ్ళకంపలో మీకు కనిపిస్తున్న ఆ పింక్ గుమ్మడికాయలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం రెడీ అయినట్టు, అంటే అవి మనం కర్రీకి కానీ ఏదైనా రెసిపీకి కానీ వాడుకోవచ్చు. ఇక్కడ చూసారా పింక్ గుమ్మడికాయలు ఎంత బాగున్నాయో. వీటినైతే మనం కోసుకుని ఏదైనా రెసిపీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మీకు పాదు ఇటు సైడ్ చూపించాను కదా, ఈ ముళ్ళకంపకి అటు సైడ్ కూడా పాదు ఉందండి. అక్కడ కూడా కాయలు ఉన్నాయి, చూద్దాం రండి. ఈ గుమ్మడికాయ వెరైటీలో స్టార్టింగ్లో కాయ ఇలా ఎల్లో కలర్లో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుందండి. తర్వాత మాత్రం అది పెద్దదై పింక్ కలర్లోకి మారుతుంది. ఈ వీడియోలో చూశారు కదా కాయలు చిన్న చిన్నగా ఎలా ఉన్నాయో. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్కువగానే వస్తుంది ఈ నాటు వెరైటీ గుమ్మడికాయకి. మీకు ఎప్పుడైనా ఈ గుమ్మడికాయ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సీడ్స్ని కలెక్ట్ చేసుకుని మీరు కూడా మీ గార్డెన్లో తప్పకుండా ఈ పాదుని మీరు కూడా పెంచండి. ఈ వెరైటీ నాటు గుమ్మడికాయని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ వెరైటీ గుమ్మడికాయని మీరేమని పిలుస్తారు? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.